కనకమ్మ వస్తున్నారంట, కానీ
ఇప్పుడా
ఫోన్ చేశారు. ఇగో
నువ్వు టమాటాలు కొంచెం ముక్కలు కోసి
దీని కింద పట్టుకునేది లేదు.
పెట్టాడు.
గారెలు బొర్రలు అయిపోయినాయా? ఏ బొండాలా?
ముందు టమాటాలు కొయ్యి, టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసి టమాటా పచ్చడి చేస్తాను.
టమాటా పచ్చడి ఏంది ఎన్ని వెరైటీలు? మామూలు కథ కాదు, పెద్ద కథే.
ఎంతసేపు అరగంట అయింది వెళ్ళి నువ్వు.
అరగంట అంటే మరి ఎక్కడ లేదు కూరగాయల షాపు, దూరంగా పోవాల్సి.
మరి కూరగాయల షాప్ ఎక్కడుందో తెలీదా? మనం కొనుక్కుంటాం, అక్కడ ముసలోడు ఉంటాడు అక్కడ.
ఎక్కడా? ఇప్పుడు టమాటాలు ఎన్ని కోయాలి?
కొయ్యి నువ్వు కోసి అక్కడ ఎన్ని ఉంటే అన్ని
కడిగినవా?
కడగటాలా చేయటాలా ఉండదు. ఇప్పుడు ఒట్ల ఒట్ల బేరం ఇది.
చిన్న చిన్నగా పెద్ద పెద్దయా?
ముక్కలమ్మా ముక్కలు కోసి నేను చెబుతాను మామూలుగా ఏపించడానికి. ఇవి చిన్న చిన్నగా చక్రాలు కొయ్యి.
ఓకే.
వచ్చేస్తున్నాను అన్నారా? ఇవి చిన్న చిన్న ముక్కలు, ఇవి చిన్న చిన్న ముక్కలు.
ఇదో ఇదో ముక్కలు చూడు.
అవి పచ్చడికి అమ్మా ఏగిపోతాయి. ఏమి నువ్వేం వంకరలు చేయట్లేదు, చేసేయి. బిర్యానీ ఒకటి వండాలి అంతే.
నువ్వు ఫస్ట్ బిర్యానీ వండుకో.
మా ఎంత స్టవ్ పెడితే అయిపోతుంది అది. ఏ వంటకు ఒంటి గంటకు రావచ్చు కదా, అంతేనా? చేతి ఎన్ని ఉండు ముక్కలు ఉన్నాయి? నువ్వు ఈ చేతి తీసేయి, కోసేయి. తర్వాత ఇలా చక్రాలు కొయ్యేది.
ఇదేదో గో ఇది గోళీలానే ఉంది చూడు.
క్యారెట్ వేసేయి, వేసే గమ్ముని మరి నాకు చెప్పుకో.
నాటు టమాటాలు ఇవి, గట్టిగా ఉన్నాయి నాలాగా.
బెల్లం అనుకుంటుంది అందరూ ఇది కుళ్ళగా ఉంటే మెత్తగా ఉంటుంది, వీడేంటి బాబు చెక్కలా ఉన్నాడు, తలుపు చెక్క ఉన్నట్టే గట్టిగా ఉన్నది అనుకుంటుంది అది.
మగాడు అంతే ఉండాలి. నీళ్ళ టమాటా చాలా లావు ఉంది నీలాగా.
అవి ఓ పక్కన నోట్లో వేసేసుకుంటే తెయ్యి.
ఒక పని చేసేటప్పుడు ఇంకో పని చేయకూడదు.
మరి అవద్దు అందుకే మరి. ఏది ఒక గంట ఏడు గంటలకు వస్తాడమ్మోయ్.
<chuckles>
కరెంట్ అయిపోయేదానికి ముసలోళ్ళకి మళ్ళీ ఇలా చేపెట్టి ఇలా అని మరి నేను ఎలా కోస్తాను?
అయ్యో కొయ్యొద్దా? కో కోసే వరకు ఓపిక లేదు నీకు.
ఇవి దీంట్లోకి చిన్న చిన్న సీరుకులు ఇలాగా.
ఇప్పుడు అవి కూడా నువ్వే కోసుకో ఇంకా మరి.
అవి కొయ్యను, నువ్వు కొయ్యి, నాకు పని ఉంది ఇప్పుడు ఇక్కడ.
ఇంకెందుకనమ్మా నువ్వు? గారెలు అయిపోయినాయా?
అయిపోయింది నీకు రెండే, మళ్ళీ గారెలు అయిపోయినాయి అనుకో.
అదేం వేడి వేడిది ఒకటి నాకు.
బాగా నా ఇంటికి వచ్చిన కాడి నుంచి వేడి వేడి నాటకాలు ఆడేసి ముందు ఇంతకు పెడితే తినేసేవాడు చప్పుడు కాకుండా.
ఇప్పుడు నాటకాలు ఆడదన్నా?
ఇప్పుడు నాటకాలు ఆడుతున్నాం, ఇంకెలాగ రిజర్వేషన్ అయిపోయింది కదా, ఏం యాక్షన్ చేసినా పర్లేదు.
టికెట్
ముందు అవి కొయ్యమ్మా.
టికెట్ రిజర్వేషన్ అయిపోయింది కదా మరి. ఇటు చాకు ఇటు
నువ్వు చిన్న చిన్న సీరుకులు కొయ్యి.
మూడుకి వస్తానా?
కోసి వాళ్ళు వచ్చాక వాళ్ళతో సరదాగా మాట్లాడుకోవాలి అంతే. మనం ముఖానికి క్రీము ఏమీ పెట్టలేదు, రాత్రి నుంచి పెట్టుకుందాం అనుకున్నా మర్చిపోయి.
ముఖానికి క్రీమ్ దేనికమ్మా? ఓ సెలబ్రిటీ
సెలబ్రిటీ అని కాదు, ఎవరైనా పెట్టుకుంటారు.
నువ్వు. అప్పుడు కూడా ఏం ఖాళీగా ఉండవు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు.
గిన్నెలు పగలగొట్టేకు ఇప్పుడు.
సో ఇలా ఓకేనా?
సీరుకులు అంటే అవమ్మా చక్రాలు, చక్రాలు పోయి. చక్రాలు అంటే తెలీదా? జీరో జీరోలు
ఇదిగో ఇలా
అలా అంతే.
పెద్దవా చిన్నవా?
అలాగే నాకు మెంటలు వచ్చేస్తుంది నీకు చెప్పేటప్పుడు, చేసుకుంటే బెటర్ అనిపించింది. చాకలు లేవు, ఏమి ఏమైపోయినాయో.
క్యారెట్ భలే టేస్ట్గా ఉంది కనకం,
నవ్వులి
తీయ తీయగా ఉంది.
వామ్మో! ఇంకా నానబెట్టిందిరా నాయనో.
అది నేను చూడలేదు ఎలా ఉన్నదో మరి దాంట్లో.
ఓకే, ఓకేనా?
ఒకటేమో నీళ్ళు కోసే చూడు, ఒకటి అలా కొయ్యి, ఒకటి బొర్రెట్టే కదా మరి.
ఇగో నిలువు కోసిన.
ఇంకోటి ఉంటే నిలువు కొయ్యి.
ఇంకా ఇదిగో ఇంకోటి ఉంది కనకం, ఇది నాకు తినడానికి ఇది
వద్దు పెట్టు కదా దాంట్లో సానం అసలునే సన్నమే కోసే, సన్నం లేవు,
వద్దు.
సన్నం కొయ్యమ్మా.
కోస్తున్నా ఇగో ఇలా సన్నగా ఇలా ఇలా.
నాకు ఒళ్ళు మండిపోతుంది నేను చూస్తా అంటే.
ఎందుకు కనకం నేనేం చేసినా కనకం? అందరు నాకంటే ఎక్కువైపోయినరా కనకం.
ఇప్పుడు ఎక్కువ తక్కువలో మాట్లాడదాం. ఫోన్లు చేస్తుంది ఆడితోటి ఉన్నదంటే మసిడితోటి. ఓహో నువ్వు వీడియో పెట్టావా?
ఒక నిమిషం ఆగు చదువు.
చిరాకు అలాగా
క్యారెట్ ఏమో కానీ నా చేతులు దిగుతున్నాయి.
మధ్య మధ్యలో కూడా కొంచెం అమ్మకు సాయం చేస్తా ఉండాలి మరి. సౌతమ్మకి ఎలాగ చెయ్యు, మామూలు ఎరువు మా సొంత అమ్మకు చెయ్యి. తర్వాత ఈ బకెట్ ఒకసారి దింపి, చిన్న బకెట్ నీళ్ళు కడుక్కుంటాను ఉండు.
ఓకే.
వెరైటీ ఏమి చేసినా వెరైటీగా చేస్తాను నేను,
అవునవును, చాలా వెరైటీ.
మరి కాదా?
ఎంజాయ్గా చేయాలి చేసేది, ఏడుస్తా కాదు.
నువ్వు ఎడుతాను అందరూ ఎడుతారు అనుకుంటావు.
ఇగో కోసిన చాలా.
ఏ పచ్చిమిరపకాయలు అయినవి, పచ్చిమిరపకాయలు ఇవి కూడా చిన్న చిన్న ముక్కలు కొయ్యి.
అవి కూడా
అయ్యో పక్క గంటే ఓ పక్క గంటు చేత్తోటి గంట గంట గంటకు
గంట గంట.
అవి కూడా ముక్కలు ముక్కలు కొయ్యి, చిన్న చిన్న ముక్కలు కొయ్యి. అంతే అలాగా
ఇది ఓకేనా?
ఓకే అంతే.
ఇది చూడు.
అమ్మ రాదు ఇవాళ ఎవరో ఇంటికి చుట్టాలు వస్తున్నారు రాదని చెప్పిందంట. ఆడ అడగటానికి వచ్చాడు, ఆడటానికి వచ్చి ఇడలు చేసేసుకున్నాడు. ఆడు నువ్వు టిఫిన్ తెచ్చాను కదా అంటున్నాడు. మరి టిఫిన్ ఎవరు తెమ్మన్నారు వాడిని?
లక్ష్మమ్మని పెట్టి తీసుకోక్కర్లేదు నువ్వు ఉంటే అన్నాడంట రాహుల్.
హ్మ్.
ఇంకా అలా మురిసిపోయి డబ్బులు ఇవ్వక్కర్లేదు లక్ష్మమ్మకి నేను ఉంటే అని వీడియోలో కనపడుతుందంట.
హ్మ్. హ్మ్.
చూసావా ఎలా ఎరేసాడో?
హ్మ్.
ఆవిడకి అనవసరంగా ఇస్తున్నా మూడేసి వేలు.
హ్మ్.
అదే నువ్వు తీసావనుకో ఇంక మనం ఆవిడ కేకే ఎక్కర్లేదు, ఆవిడ పెద్ద హీరోయిన్, ఈడు హీరో.
ఎన్ని ఎన్ని కోయాలి ఇప్పుడు ఇవి?
నిన్న ఒక పది పదిహేను కొయ్యి.
హ్మ్.
నువ్వు కొయ్యి నేను చెప్తాను.
పది పది పదిహేనా? ఓరి నాయనో, ఓరి దేవుడో, ఇదేంద్ర నాయన.
అమ్మా చేసే విధానం ఉండాలి. చూసావా ఎన్ని వెరైటీలు చేస్తానో నేను.
దేవుడా. నువ్వు
ఒక గారి ఏమంటే బాబు గారెలా మేము వేయలేమండోయ్ అంటారు.
చాలే అమ్మా, నువ్వు నువ్వు చేస్తున్నావు అని పొగుడుకుంటావు. కనకమ్మ చూడు, సరిపోతాయేమో.
చిన్న చిన్నవి కొయ్యి.
చిన్న చిన్నగా కోసింది చాలా.
చాలు చాలు. ఇప్పుడు గ్లాస్ చేస్తాను అంతే. ఇప్పుడు పాడు చేసుకుని తినలేదనుకో పాడు.
ఇది కరెక్ట్ మాట. ఇంకేమైనా పని ఉందా చెప్పు.
ఇంకేమీ లేదు, మా ప్రశాంతంగా కూర్చో.
చెప్తే చేసేస్తా అది కూడా ఏదో.
మా అమ్మగారు ఇలాగే చేసేవారు అన్ని, మమ్మల్ని అందించమనేవారు, అందించమని చేసేవారు.
ఉమ్,
మేము మూలుగేసుకునేవాళ్ళు, ఎందుకు మేమే చేస్తే బెటర్ కదా, అలా అన్నీ మేము చేస్తే నువ్వు పంపిస్తావా అని అనేవారు.
ఉమ్, ఉమ్.